గౌతమ్ అదానీ ఆర్థిక అవకతవకలు, మణిపూర్ అల్లర్లపై కేంద్ర వైఖరికి నిరసనగా తెలంగాణలో చలో రాజ్భవన్ ర్యాలీ నిర్వహించారు. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో నెక్లెస్ రోడ్డు ఇందిరాగాంధీ విగ్రహం నుంచి రాజ్భవన్ వరకు నిర్వహించిన ర్యాలీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. దేశ పరువును మంటకలిపిన అదానీపై విచారణ జరపాలన్నారు. జేపీసీ వేస్తే అదానీ జైలుకు వెళ్లాల్సి వస్తుందని రేవంత్ రెడ్డి అన్నారు.
ఎవరేమనుకున్నా సరే, ఈ దేశం ఎక్కడ పోయినా సరే, ఈ దేశాన్ని అదానీ మొత్తం దోసుకున్నా సరే అదానికి వ్యతిరేకంగా జేపీసీ వెయ్యను అని చెప్పి ఈ రోజు ప్రధానమంత్రి గారు నిర్ణయించారు. కాబట్టి విధి లేని పరిస్థితులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజు శాసనసభ సమావేశాల నుంచి సరాసరి ఈ ధర్నాలు, ఈ పాదయాత్రలో రాజ్భవన్ ముట్టడి కార్యక్రమంలో పాల్గొనాల్సిన పరిస్థితి వచ్చింది. ముఖ్యమంత్రి గారు ఏ హోదాలో ఉన్నా ప్రజాధనాన్ని కాపాడవలసి వస్తే రోడ్డెక్కుతాం, చట్టసభల్లో నిరసన తెలుపుతాం. ఈ రోజు దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమాలన్నిటిని కూడా మేము తీసుకున్నాం. గోతికాడి నక్కలాగా బీఆర్ఎస్ వాళ్ళు కాసుకొని ఉన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, అయా ముఖ్యమంత్రిని నువ్వెట్లా ధర్నా చేస్తావని. పో, నేను చేయను, నువ్వు చేస్తావా? నేను ఇవాళ బీఆర్ఎస్ సన్నాసులను అడుగుతున్నా, అమెరికా దేశంలో ఈ దేశ పరువు ప్రతిష్ట తీసిన అదాని మీద విచారణ చేయాలా వద్దా? ఈరోజు ప్రధానమంత్రి జేపీసీ అయ్యమంటే తప్పించుకొని తిరుగుతున్నాడు, పార్లమెంటు నడుపుతలేడు. పార్లమెంట్లో రాజ్యసభలో నీ ఎంపీల విధానం ఏందో నువ్వు చెప్పు చంద్రశేఖర్ రావు గారు. ఇవాళ అసెంబ్లీలో మీరు చెప్పండి, రేపు మీ విధానం ఏంది? భారతదేశ పరువు ప్రతిష్టను ప్రపంచ దేశాల ముందు మంట కలిపిన అదానీని శిక్షించాలా వద్దా?